హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మంచి కలంకారీ శారీస్ అండి. ఓకేనా? ఇదిగోండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ అదే ఉంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎవరు కాల్స్ అయితే చేయొద్దండి, మెసేజెస్ చేయండి. మెసేజెస్కి రిప్లై ఇవ్వలేదు, టూ టైమ్స్ పెట్టిన రిప్లై ఇవ్వలేదు అంటే కాల్స్ చేయండి. ఓకేనా? కాల్స్ మాత్రం చేయొద్దండి, లిఫ్ట్ చేయను. మెసేజ్కి మాత్రం వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. కింద బోర్డర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తుందండి. ఇది మనకి డోలా సిల్క్ మీద కలంకారీ అండి. ఓకేనా? డోలా సిల్క్ అండి క్లాత్ టైప్ వచ్చేసి. సేమ్ అన్నీ ఇలానే వస్తుంది డిజైను, కలర్స్ అనేది చేంజ్ ఉంటుందండి, చూపిస్తాను. దీంట్లో కలర్స్ వచ్చేసి, ఓకేనా? ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఇది వచ్చేసి వైన్ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఓన్లీ సిక్స్ శారీస్ మాత్రమేనండి. ఈ బండిల్కి వచ్చేసి ఓన్లీ సిక్స్ శారీస్ మాత్రమే వచ్చింది మనకు. వచ్చేసి ఇదిగోండి, శారీ లుక్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ మాత్రం కింద బోర్డర్ ఎలా ఉందో అలానే వస్తుంది. ఓకేనా? సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Black colour, wine colour, dark wine maroon colour, red colour, ఓకేనా? ఇది నావీ బ్లూ కలర్ అండి. ఓకేనా? ఈ ఈ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇది కూడా బ్లూ కలరేనండి, ఇది కూడా బ్లూ కలరే. కాస్ట్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Only four sixty free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో అండి. ఇదిగోండి, ఇది కూడా వన్ శారీ ఓపెన్ చూపించి కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి, సేమ్ ఇలానే వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి ఇక్కడ బోర్డర్లో హైలైట్ అయిన కలర్ ఉంది కదా, బ్లూ కలర్, బ్లౌజ్ అలా వస్తుంది. ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలా వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
Only three double nine free shipping all over India అండి. ఓకేనా? అన్నీ ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే మళ్ళీ నా దగ్గర తీసుకొని సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. ఓకేనా? మీరు వేర్ చేయడానికైతే ఫోల్డింగ్ పోయినా ప్రాబ్లం ఉండదు. సో అందుకని అన్నీ ఓపెన్ అయితే చేయట్లేదు. కలర్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్స్ అండి. Light orange colour, light pink colour. ఇదిగోండి దీని బ్లౌజులు చూపిస్తాను చూడండి. దీనికి ఆరెంజ్కి వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వచ్చింది. చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి ఫైవ్ శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. దీని స్కై బ్లూ కలర్ వచ్చిందండి బ్లౌజు. ఓకేనా? ఈ ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. Only three double nine free shipping all over India. Next వచ్చేసి మ్యాష్ మెలోలో ఒక ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. థర్టీ శారీస్లో ఒక ఫైవ్ మాత్రమే మిగిలినాయి. ఇవి కూడా మళ్ళీ పిక్స్ పెట్టమంటున్నారు కాబట్టి క్లియర్గా వీడియోలోనే చూపిస్తాను. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. ఓన్లీ ఫోర్ సిక్స్టీ అండి. ప్యూర్ మ్యాష్ మెలో అండి. ఓకేనా? Pure marshmallow four sixty free shipping all over India. Next వచ్చేసి ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి. అంటే కింద వచ్చేసరికి డార్క్ కలర్ వచ్చింది. ఇదిగోండి పైకి వెళ్ళేసరికి ఇదిగోండి లైట్ కలర్ అయింది. ఇది వచ్చేసిన పైన బార్డరు, ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. దీని పళ్ళు చూపిస్తా చూడండి ఎంత బాగుందో పళ్ళు పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది వచ్చింది. ఓన్లీ ఫోర్ సిక్స్టీ అండి. Four sixty free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ అండి. అసలు శారీస్ ఎంత బాగున్నాయోనండి. నేను ఎలా ఉంటుందో అని చెప్పి ఒక థర్టీ శారీస్ మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. క్వాలిటీ కానీ క్లాత్ వైజ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీక్ చేపిస్తానండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి four four sixty free shipping అండి. ఇదిగోండి ఇది కింద బోర్డర్, శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇంకా పిక్స్ అయితే అడగొద్దు, దీంట్లోనే చూ ఇది వచ్చేసి ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మ్యాక్స్, ఇదిగోండి బోర్డర్ కలర్లోనే వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి మనకి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఫుల్ శారీస్ అండి. ఓకేనా? ఫుల్ శారీస్ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇదిగోండి పళ్ళు part. Only four sixty free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఈరోజు పెట్టిన బండిల్లోదండి, ఇది న్యూ బండిల్లో pieces. Next same green and మంచి రెడ్ కలర్ అండి, మెరూన్ కలర్. దీనికి అంతేనండి, బ్లౌజ్ అయితే బోర్డర్ కలరే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి blouse part. Only four sixty free shipping అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ కొన్నే ఉన్నాయండి. Four sixty free shipping all over India అండి. నెక్స్ట్ ఈ విస్కోలో వచ్చేసి మనకి ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. క్వాలిటీ వైజ్ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. మొత్తం మీకు థ్రెడ్ వివింగ్తో అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాను ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. Four double nine free shipping. అసలు ఇది చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. సేమ్ ఇలానే వస్తుందండి. ఇదిగోండి మనకి ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ ఫినిషింగ్. కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో వస్తుంది. పళ్ళు కూడా బోర్డర్ కలర్. ఇదిగోండి ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఇదంతా వివింగేనండి. Only four double nine free shipping all over India. ఇది కూడా ఒక బండిల్ అయితే అయిపోయిందండి, లాస్ట్ బండిల్ ఇంకా. ఇదిగోండి ఎంత బాగున్నాయి కలర్స్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వన్ బండిల్ మాత్రమే ఉందండి. అన్ని థర్టీ థర్టీ శారీస్ తెప్పించాను, ఇది ఒక్క బండిలే ఉంది. ఇంకా ఓన్లీ ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ఇలా అయితే వస్తుంది మనకి చూడండి లుక్ వైజ్ ఎలా ఉంది. Only four double nine free shipping all over India అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.